Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes and offline classes. Dear friends, విజయ సాధకుల ప్రోగ్రామ్కి welcome. ఏంటి సార్ ఈ విజయ సాధకుల ప్రోగ్రామ్ అంటే, మిమ్మల్ని 2026 డిఎస్సిలో విజయ తీరాలకు చేర్చే అద్భుతమైన ప్రోగ్రాన్ని మనం డిజైన్ చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా 3 ఎగ్జామ్స్ని నిర్వహిస్తాం. దాని వివరాలన్నీ కూడా ఒకసారి, సిలబస్ ఇవన్నీ కూడా ఒకసారి మీకు చూపిస్తా. తెలుగు స్టడీ సర్కిల్ మీరు చాలామంది మన ఎగ్జామ్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఫ్రీ ఎగ్జామ్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఉచిత ఎగ్జామ్స్ కొరకు తెలుగు స్టడీ సర్కిల్ యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ ఇటీవల మనం నిర్వహించినటువంటి ఎగ్జామ్స్ ఒకసారి చూడండి, ఆ స్టాండర్డ్ చూడండి. ఆ తర్వాత మాత్రమే ఏదైనా మంచి నిర్ణయం తీసుకోండి. AP DSC 2026 DSC Telugu SA, TGT, PGT, త్వరలో JLDL కూడా రాబోతుంది. వాటి విషయంలో కూడా ఉచిత అవగాహన సదస్సు రేపే మనం నిర్వహించుకుంటున్నాం. ఖచ్చితంగా హాజరు కండి. అలాగే రేపు ఎవరైతే ఈ యొక్క ఉచిత అవగాహన సదస్సుకు వస్తారో వారికి గ్రాండ్ టెస్ట్ అంటే ఇటీవల మనం అద్భుతమైనటువంటి MCQ పద్ధతిలో ప్రాచీన సాహిత్యాన్ని కంప్లీట్ చేసుకొని ఆధునిక సాహిత్యాన్ని కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కవితోద్యమాలు అనేటటువంటి టాపిక్ని మనం కంప్లీట్ చేసాం. ఈ కవితోద్యమాల టాపిక్ నుంచి గ్రాండ్ టెస్ట్ కూడా రేపు ఉచితంగా మీకు నిర్వహించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతిరోజు 3 ఎగ్జామ్స్ నిర్వహిస్తున్న రాష్ట్రంలోనే ఏకైక సంస్థ తెలుగు స్టడీ సర్కిల్. మన సక్సెస్ సీక్రెట్ కూడా అదే. నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ స్టూడెంట్స్తో రాయిపించి విజయతీరాలకు చేర్చడమే తెలుగు స్టడీ సర్కిల్ యొక్క లక్ష్యంగా మీరు భావించాలి. డియర్ ఫ్రెండ్స్, ప్రతిరోజు కూడా 3 ఎగ్జామ్స్ అన్నాం. మరి అది సాధ్యమా? ఖచ్చితంగా సాధ్యమే. ఎందుకంటే గతంలో కూడా మనం అట్లానే నిర్వహించాం, వాళ్ళని చదివింప చేసాం. ఇక్కడ డైలీ కరెంట్ అఫైర్స్, ముందు రోజు జరిగిన సంఘటనలు, అంటే ఉదాహరణకి రేపు జరిగినటువంటి సంఘటనలు లేదా ఈరోజు జరిగినటువంటి సంఘటనల మీద రేపు ఎగ్జామ్ ఉంటుంది, రేపు జరిగిన సంఘటనల మీద ఎల్లుండి ఎగ్జామ్ ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి, డైలీ కరెంట్ అఫైర్స్ అయితే మిమ్మల్ని చదివింపు చేసే ఉద్దేశంతో కేవలం రోజుకు 10 బిట్లు మాత్రమే మీకు ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. అందుకనే జస్ట్ 99 రూపీస్ మాత్రమే ఇచ్చాం. అది ఒక నెల కాదు, 2 నెలల కరెంట్ అఫైర్స్. అంటే ఇక్కడ ఫిబ్రవరి 2వ తారీఖున ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఫిబ్రవరి 1వ తారీఖున జరిగిన సంఘటనలు 2వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి మార్చి 31 వరకు కూడా ఈ యొక్క ప్రోగ్రాం కొనసాగుతుంది. ఇది 2 నెలల వ్యాలిడిటీ ఉంటుంది కరెంట్ అఫైర్స్. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, 99 రూపీస్ మాత్రమే. అయితే ఈ కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్స్ అనేది SGT prepare అవుతున్న వాళ్ళకి, ఆల్ స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, ఆల్ కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఎవరికైనా కూడా కామన్ కాబట్టి ఇది సెపరేట్గా ఒక కోర్సుని మనం క్రియేట్ చేసి తెలుగు స్టడీ సర్కిల్ యాప్లో ఆ యొక్క ఎగ్జామ్స్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 9 గంటలకి మీరు యాప్ ఓపెన్ చేసిన వెంటనే ఎగ్జామ్ ఉంటుంది. వెంటనే మీరు ఎగ్జామ్ రాసి మీ యొక్క నాలెడ్జ్ని పరీక్షించుకోండి, మెరుగుపడండి. అది మనకి గమనించినట్లయితే. అలాగే తెలుగు బోధనాభ్యసన శాస్త్రం, ఇది కేవలం తెలుగు అభ్యర్థులకి, school assistant Telugu, TGT, PGT Telugu prepare అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం ఈ కరెంట్ అఫైర్స్తో పాటుగా ఈ యొక్క తెలుగు బోధనాభ్యసన శాస్త్రం అనేది ఆన్లైన్ మోడ్లో, అంటే కేవలం ఆన్లైన్లోనే మనం దాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆఫ్లైన్లో ఈ కరెంట్ అఫైర్స్ కానీ లేదా మెథడాలజీ కానీ ఆఫ్లైన్లో మనం పేపర్ని మీకు ఇచ్చి నిర్వహించట్లేదు. కేవలం ఆన్లైన్లోనే ఎగ్జామ్ నిర్వహిస్తాము. తెలుగు బోధనాభ్యసన శాస్త్రం అంటే ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు అకాడమీ, సంస్కృత అకాడమీ కలిపి రిలీజ్ చేసినటువంటి ఒక నూతనంగా బీఈడి పుస్తకాలు రెండు వచ్చినాయి. వాల్యూమ్ 1 అని తీసుకొని పేజ్ టు పేజ్ ఎగ్జామ్ని మీకు అందించడం జరుగుతుంది. రోజుకు 30 పేజీలు డిజైన్ చేశాను ఆల్రెడీ. అది మొత్తం 314 పేజీలు ఉన్నటువంటి పుస్తకాన్ని నేను 10 భాగాలుగా చేసి వాటి టాపిక్స్ కూడా మీకు ఈ యొక్క సిలబస్లో పొందుపరుస్తాను. ఆ యొక్క సిలబస్, ఆ ప్లానింగ్ కావాలంటే జస్ట్ నాకు హాయ్ అని మెసేజ్ చేయండి. హాయ్ అని మెసేజ్ చేస్తే ఈ టైం టేబుల్, ప్లానింగ్ ఇదంతా కూడా మీకు వెంటనే అందుబాటులోకి తీసుకొస్తాను. ప్రతిరోజు 30 పేజీల ఎగ్జామ్, అవగాహనతో కూడినటువంటి ప్రశ్నలు, ఏదో పై పైన ప్రశ్నలు ఏమి ఉండవు, అవగాహనతో కూడినటువంటి ప్రశ్నలు మిమ్మల్ని చదివింపు చేయాలి. ప్రతి పేజీని కూడా మీకు చదివింపు చేస్తాను, ర్యాంక్స్ కూడా ప్రకటిస్తాను. అది ఆ తర్వాత అద్భుతమైన ప్రోగ్రామ్ నడుస్తుంది మనకు ఆల్రెడీ, ఎంసీక్యూ ప్రోగ్రామ్ నడుస్తుంది. ప్రాచీన సాహిత్యాన్ని కంప్లీట్ చేసాము. ఆధునిక సాహిత్యంలో మనం కవితోద్యమాలు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఏంటి సార్ ఎంసీక్యూ పద్ధతి అంటే, ప్రతిరోజు కూడా 50 మార్కులకి ఎగ్జామ్ నిర్వహిస్తాం. ఇది ఆఫ్లైన్లో నిర్వహిస్తాము, ఆన్లైన్లో కూడా నిర్వహిస్తాం. మరి 50 మార్కులకి నిర్వహించినటువంటి ఈ యొక్క ఎగ్జామ్ పేపర్ని మరలా రాత్రి 8 గంటలకి అదే పేపర్ని అనాలిసిస్ చేస్తాం. ఎనాలిసిస్ చేసినప్పుడు సబ్జెక్ట్ మొత్తాన్ని మీకు అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఎక్కువ మంది ఫాలో అవుతున్నటువంటి పద్ధతి ఎంసీక్యూ పద్ధతిగా మీరు భావించాలి డియర్ ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఈ యొక్క ప్రోగ్రాం చూడండి, విజయ సాధకుల ప్రోగ్రాం. ప్రతిరోజు 3 ఎగ్జామ్స్ కీలకమైన సబ్జెక్ట్స్ అని అన్నాం. ప్రతిరోజు ఉదయం 9 గంటలకి ముందు రోజు జరిగిన సంఘటనలపై ఆధారంగా కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్స్ అనేది మీరు రాయాల్సి ఉంటుంది. రోజు విడిచి రోజు నూతన Telugu Academy methodology page to page ప్రతి ఎగ్జాము 30 పేజీలు ఉంటుంది. ఆన్లైన్లో మాత్రమే మీరు ఎగ్జామ్ రాస్తారు. ప్రతిరోజు 5 గంటలకి ఎంసీక్యూ పద్ధతిలో ఎగ్జామ్ ఉంటుంది. ఆ పేపర్ అనాలిసిస్ అనేది మనకి రాత్రి 8 గంటలకు ఉంటుంది. గమనించండి, లైవ్ క్లాస్ కూడా ఉంటుంది దాని మీద. ఇది ఈ రెండింటికి మాత్రం లైవ్ క్లాస్ ఏమీ ఉండదు, దీనికి మాత్రం లైవ్ క్లాస్ ఉంటుంది. ఎవ్రీడే కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్ రాయాలనుకుంటే జస్ట్ 99 రూపీస్ మీరు యాప్లోనే పే చేసినట్లయితే మీకు ప్రతిరోజు ఎగ్జామ్ వస్తుంది, మీరు రాసుకోవచ్చు. 99 రూపీస్ 2 మంత్స్.
అలాగే రోజు విడిచి రోజు ఎగ్జామ్ ఉంది కదా, నూతన తెలుగు అకాడమీ పుస్తకాలు ఉంటాయి కదా, ఇది జస్ట్ 199 మీరు పే చేసినట్లయితే ఈ ఎగ్జామ్స్ అన్నీ మీకు ఓపెన్ అవుతాయి, మీరు రాసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు 5 గంటలకు ఎగ్జామ్ ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో నేను నిర్వహించడం జరుగుతుంది. ఈ టాపిక్స్ ప్రాచీన ఆధునిక ప్రక్రియలు, ప్రాచీన ప్రక్రియలు, ఆధునిక ప్రక్రియలు, సాహిత్య విమర్శ, భాషా రూపాలు అన్నీ కలిపి జస్ట్ మనం 499కే మీకు అందించడం జరుగుతుంది. జస్ట్ అంటే 500 రూపీస్కి కీలకమైనటువంటి ప్రాచీన ఆధునిక ప్రక్రియలు అంటే ఇతిహాసము, పురాణము, ప్రబంధం. ఈ టైం ఒకసారి మీరు చూసినట్లయితే సిలబస్ని ఎలా మనం డిజైన్ చేసాం చూడండి. ఇక్కడ ప్రాచీన ఆధునిక ప్రక్రియలు అన్నాం కదా, ఇతిహాసము, పురాణము, ప్రబంధం అంటే ఇతిహాస ప్రక్రియ, పురాణ ప్రక్రియ, ప్రబంధ ప్రక్రియ లక్షణాలు, వాటి యొక్క నిర్వచనాలు, ఆ యొక్క నేపథ్యాన్ని మనం ఇక్కడ బోధించుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మరీ డెప్త్గా అంటే ఇక్కడ డెప్త్ అంటే దాని అర్థం ఏంటంటే ఇతిహాసం అనగానే రామాయణ మహాభారతాలు, మళ్ళీ అక్కడ రామాయణ మహాభారతాలు నన్నయ్య, తిక్కన, ఎర్రన, అలాగే రామాయణ కవులు అవన్నీ కూడా ఇక్కడ వివరించడం జరగదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రాచీన సాహిత్యంలో వాటిని కంప్లీట్గా మనం వివరించాం కాబట్టి, ప్రాచీన సాహిత్యం వేరే కాబట్టి, అందుకే 3 ప్రక్రియలు ఒకేసారి లక్షణాలు, నిర్వచనాలు, నేపథ్యాన్ని వివరించడం జరుగుతుంది. వివరించడమే కాకుండా 50 మార్కులకి ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత వివరించడం జరుగుతుంది, గమనించండి. మరి 5వ తారీఖున శతక ప్రక్రియ లక్షణాలు, రకాలు, శతకంలో రకాలు ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే 5వ తారీఖున మనం మీకు ఎగ్జామ్ నిర్వహించి అనాలిసిస్ చేయడం జరుగుతుంది. 6వ తారీఖున డే 3 అనమాట, నవలలు, ముఖ్యమైన నవలలు, నవలలో పాత్రలు, ఈ మధ్యన ఇస్తున్నటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ బట్టి మనం డిజైన్ చేయడం జరిగింది. పేపర్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది, ఖచ్చితంగా మిమ్మల్ని విజయతీరాలకి చేర్చే విధంగా ఉంటుంది, నమ్మండి. అలాగే ప్రక్రియలు కదా, కథ, కథానిక, గల్పిక, జీవిత చరిత్ర, స్వీయ చరిత్ర, వార్తా వ్యాఖ్య. అలాగే 8వ తారీఖు అయితే వ్యాసము, నానీలు, పీఠిక, హైకులు, గజల్స్, ఇవన్నీ కూడా సిలబస్ నాకు హాయ్ అని పెట్టినట్లయితే మీకు సిలబస్ నేను ఇవ్వడం జరుగుతుంది, మిత్రులారా గమనించండి. అలాగే మన సాహిత్య విమర్శ, దశరూపకాలు, ఈ యొక్క నాటకాలు ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి చూద్దాం భాషా రూపాలు. ఇంకా సాహిత్య విమర్శలో చాలా అంశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ మీకు తెలియడం కోసం దీన్ని డిస్ప్లే చేశాను. కానీ అద్భుతమైనటువంటి ప్రోగ్రాం. ప్రతిరోజు కూడా 3 ఎగ్జామ్స్ మీరు రాస్తారు. ప్రతిరోజు 3 ఎగ్జామ్స్ రాయడం వలన ప్రతి అంశం మీద మనకు పట్టు వస్తుంది. దయచేసి డియర్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడికైనా కోచింగ్కి వెళ్ళినా కూడా అభ్యంతరం లేదు, కానీ సమయాన్ని వృధా చేయొద్దు. రోజులో ఒకే సబ్జెక్ట్ మీద కూర్చోవద్దు. దయచేసి దయచేసి మిమ్మల్ని విజయ తీరాలకు చేర్చే ఉద్దేశంతో ఈ యొక్క విజయ సాధకుల యొక్క ప్రోగ్రాన్ని మనం డిజైన్ చేయడం జరిగింది. అంటే ప్రతిరోజు మీరు కరెంట్ అఫైర్స్ చదువుతారు, ప్రతిరోజు మెథడాలజీ చదువుతారు, ప్రతిరోజు కంటెంట్ చదువుతారు. ఈ ప్రోగ్రాము ఇది ఎండింగ్ అయిపోయిన తర్వాత మరలా మరొక ప్రోగ్రామ్ మనం డిజైన్ చేస్తాం. అంటే ప్రతిరోజు కూడా అంటే పిఐఈ ఉంటుంది, సైకాలజీ ఉంటుంది, అలాగే మనం చూసినట్లయితే బాల వ్యాకరణం, ఛందోదర్పణ ఇలా ప్రోగ్రామ్ డిజైన్ చేసుకుని వెళ్తున్నాం. ప్రస్తుతం ఈ ప్రోగ్రామ్ డీటెయిల్స్ కావాలనుకున్నా, ఈ ప్రోగ్రామ్ యొక్క విశేషాంశాలు అంటే మొత్తం సిలబస్సు, మొత్తం వివరాలు కావాలంటే ఒకసారి ఈ నెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వండి. 9849818113 ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ నెంబర్కి హాయ్ అని మీరు మెసేజ్ చేసినట్లయితే మీకు ఈ యొక్క సిలబస్ పేపర్ని మొత్తం అందించడం జరుగుతుంది. Thank you friends.